క్లైమేట్ చేంజ్ వాతావరణం మార్పు వర్క్ రాయండి క్లైమేట్ వాతావరణం అన్సీజనల్ రేన్స్ అకాల వర్షాలు ఇన్స్క్రిమినేటరీ యాక్సన్స్ వివక్షత చర్యలు ఎన్వారమెంట్ పర్యావరణం హార్వెస్ట్ పంట కోత ఉష్ణోగ్రత రెయిన్ఫాల్ వర్షపాతం డ్రాఫ్ట్ తుఫాను టెంపరేచర్తక్లోన్సర్ ద ఫోయింగ్ క్వశ్చన్స్ వాట్ వాతావరణం అంటే ఏమిటి ఆన్సర్ ద వేదర్ కండిషన్ సచ్ టెంపరేచర్ రెయిన్ఫాల్ ఎక్సెట్రా ంగ్ క్లైట్ జవా ప్రదేశంలో ఉండే ఉష్ణోగ్రత వర్షపాతం గాలిలోని తేమా మొదలైన వాటి సరాసరి స్థితిని వాతావరణం అంటారు హౌ కెన్ వీ బ్యూటిఫుల్ ప్లానెట్ భూమి అందమైన గ్రహం అని ఏ విధంగా చెప్పగలవు బ్యూటిఫుల్ ప్లానెట్

కింది చిత్రాలను గమనించి ఋతువుల పేర్లు రాయండి సమ్మర్ సీజన్ వేసవి కాలం రైనీ సీజన్ వర్షాకాలం వింటర్ సీజన్ చలికాలం మైండ్ మ్యాప్ యూసెస్ ఆఫ్ రైన్స్ ఇంక్రీజింగ్ గ్రౌండ్ వాటర్ క్రాప్స్ క్యాన్ బీ గ్రో డ్రింకింగ్ వాటర్ ఇస్ అవైలబుల్ హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ కెన్ బి జనరేటెడ్ ఫారెస్ట్ మైండ్ మ్యాప్ నుండి వర్షాల వలన లాభాలు భూగర్భ జలాలు పెరుగుతాయి పంటలు పండించవచ్చు త్రాగటానికి నీరు లభిస్తుంది జల విద్యుత్తును తయారు చేయవచ్చు అడవులను మరియు పచ్చదనాన్ని పెంచుతుంది నీటి కొరత తీరుతుంది పదాలు చూచి రాయండి ఫ్లడ్స్ వరదలు ఫారెస్ట్ ఫైర్ కారు చిచ్చు డ్రాట్ కరువు ఎయిర్ పొల్యూషన్ గాలి కాలుష్యం హార్మ్ఫుల్ కెమికల్స్ హానికరమైన రసాయనాలు ఈకో పర్యావరణ అనుకూలమైనది గాయాలు వీధి వ్యాపారులు అట్మాస్ఫియర్ వాతావరణం కింద ఇవ్వబడిన వాటిని జతపరచండి ఫస్ట్ వన్ ఫ్లాడ్స్ వరదలు ఆప్షన్ సి సెకండ్ వన్ ఫారెస్ట్ ఫైర్ కారు చిచ్చు అడవులు తగలబడటం ఆప్షన్ ఈ థర్డ్ వన్ మెల్టింగ్ ఆఫ్ ఐస్ మంచు కరగడం ఆప్షన్ ఏ పర్త్ వన్ డ్రాట్ కరువు ఆప్షన్ బి ఫిఫ్త్ వన్ డిఫారెస్టేషన్ అడవులు నరికివేత ఆప్షన్ డి Multiple choice questions. Increasing temperature on the earth causes dash warning. Option A. Natural. Option B. Global. Option C. National. Option D. International. Right option B. Global. The human activity that affect the environment is dash option A flying kites option B dumping garbage option C walking home option D playing in the park right option B dumping garbage the melting of ice in the polar region leads to rise in ocean level and places near the seashore may be submerged Due to dash, option A, air pollution, option B, carbon dioxide, option C, climate change, option D, halogen, right option C, climate change, which of the following is not an effect of climate change, option A, seasonal rains, option B. Heavy cyclones. Tsunamis may occur. Option. C. Drought. Option. D. Death of aquatic plants. And animals. Right option. A. Seasonal rains. Answer the following questions. What are the effects of climate change? Marpu Palitalu Yemiti. Answer.

సునామీలు అడవి దహనం మొదలైనవి జరగవచ్చు ధృవ ప్రాంతాలలో మంచు కలగటం వల్ల సముద్రంలోని నీటి మట్టాలు పెరుగుతాయి రీరైట్ ద ఫాలోయింగ్ వర్డ్స్ పదాలు చూచి రాయండి ఎయిర్ కండిషన్ ఎయిర్ కండిషనర్లు మోటార్ వెహికల్స్ మోటార్ వాహనాలు గ్రీన్ వరల్డ్ ఆకుపచ్చ ప్రపంచం లివింగ్ ఆర్గానిజమ్స్ జీవజాలం ఇకోలాజికల్ బ్యాలెన్స్ పర్యావరణ సమతుల్యత సాయిల్ నేల కోత భూక్షయం మైండ్ మ్యాప్ రైట్ ద రీజన్స్ ఫర్ క్లైమేట్ చేంజ్ క్లైమేట్ చేంజ్ వాతావరణ మార్పులకు గల కారణాలు Smoke and dust from factories to factory la nundi poga dummu. Pollution from vehicles. mahanala kalushyam. Construction of dam. Anakattala nirmanam. Deforestation. Adavula nariki Construction of buildings. Itda bhavanala nirmanam. Heavy usage of AC, fridges. AC lu refrigerator right rewarded. about Greta Thunberg Greta Thunberg gurinchi D. answer she is a swedish environmental activist on climate change whose campaigning has gained international recognition she addressed un climate changes conference 2018 which created awareness on climate changes గ్రేటర్ తెన్బర్గ్ స్వీడన్ కు చెందిన పర్యావరణ కార్యకర్త చేపట్టిన వాతావరణ మార్పుల ఉద్యమం అంతర్జాతీయ గుర్తింపు పొందింది ఐక్యరాజ్య సమితి నిర్వహించిన వాతావరణ మార్పు సదస్సులో ప్రసంగించింది అంతర్జాతీయ గుర్తింపు పొందింది ఆన్సర్ ద ఫాలోయింగ్ క్వశ్చన్స్ ఎందుకు ఆన్సర్ ఎస్ ఐ విల్ అగ్రీ విత్ అమిత్ యూసేజ్ ఆఫ్ ప్లాస్టిక్ విచ్ డూ నాట్ డిగ్రేడ్ కాజెస్ డామేజ్ ఆఫ్ అర్థ అవును నేను అంగీకరిస్తాను ప్లాస్టిక్ వాడకం వల్ల భూమి కాలుష్యం జరుగును ఇది భూమిలో కలిసిపోదు ప్లాస్టిక్ కవర్లు తిని జంతువులు అనారోగ్యం పాలవుతాయి అందువల్ల ప్లాస్టిక్ వినియోగాన్ని నివారించాలి యో మదర్ ఆస్క్ టు బ్రింగ్ వెజిటబుల్స్ ఫ్రమ్ షాప్ విచ్ టైప్ ఆఫ్ క్యారీ బ్యాగ్ వుడ్ యూ వై మీ అమ్మ నిన్ను బజారు నుండి కూరగాయలు తెమ్మంది నీవు ఏ రకమైన చేతి సంచిని ఉపయోగిస్తారు ఎందుకు ఐ విల్ యూస్ జూట్ బ్యాగ్ ఆర్ క్లాత్ బ్యాగ్స్ విచ్ ఆర్ ఈకో ఫ్రెండ్లీ జవాబు నేను కూరగాయలు తేవడానికి జనపనారతో చేసిన సంచులను లేక గుడ్డతో చేసిన సంచులను ఉపయోగిస్తాను ఇవి నేలలో తొందరగా కలిసిపోతాయి వాట్ రోల్ టు సంరక్షించుటలో మన పాత్ర ఏమిటి ఆన్సర్ షుడ్ నాట్ కట్ ట్రీస్ వి షుడ్ గ్రో ద ప్లాంట్స్ ఇన్ స్కూల్స్ హౌసెస్ ఎంటీ ల్యాండ్స్ జవాబు ప్లాస్టిక్ వస్తువుల వినియోగాన్ని తగ్గించాలి మొక్కలను పెంచాలి మొక్కలను నరికి వేయకూడదు కింది వాటిని జతపరచండి కిచెన్ వేస్టెడ్ వంటగది వ్యర్థాలు సి ప్రిపరేషన్ ఆఫ్ మాన్యూర్ ఎరువు తయారు చేయుట థర్డ్ వన్ బర్నింగ్ ఆఫ్ ట్రాకర్స్ టపాసులు పీల్చుట हार्म प्रकृति की हानिकर फोर्थल इनमें गेट पूटेडक्लचर जीवल पै प्रभाव फिफिंग ड्री वृक्ष नरकि्लोबल वारमिंग వెచ్చదనం షీట్ భౌగోళికచ్చదనం కాన్సెప్ట్ చిప్కో మూవ్మెంట్ మై హోమ్ బికేమ్ ఈకో ఫ్రెండ్లీ రీరైట్ ద ఫాలోయింగ్ వర్డ్స్ పదాలు చూచి రాయండి త్రీ పల్ప్ చెట్టు గుజ్జు సేవ్ ఎలక్ట్రిసిటీ విద్యుత్ తాద కిచెన్ గార్డెన్ వంటగది తోట కెమికల్ ఫర్టిలైజర్ రసాయన ఎరువులు చెత్త ఈకో ఫ్రెండ్లీ పర్యావరణ అనుకూలమైనది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ ట్రెడిషనల్ లైట్స్ సాంప్రదాయ దీపాలు మినరల్స్ ఖనిజాలు రీసైక్లింగ్ మటీరియల్ రీసైకిల్ పదార్థం పుట్ రైట్ మార్క్ ఫర్ ది ఈకో ఫ్రెండ్లీ థింగ్స్ పర్యావరణహితంగా ఉన్న వాటికి ఎదురుగా గడిలో రైట్ మార్కు ఉంచండి క్లే ఐడల్స్ మట్టి విగ్రహం ఈకో ఫ్రెండ్లీ థింగ్ పిఓపి ఐడల్స్ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ నాట్ అన్ ఈకో ఫ్రెండ్లీ థింగ్ ప్లాస్టిక్ పాట్ ప్లాస్టిక్ బిందెలు నాట్ అన్ ఈకో ఫ్రెండ్లీ థింగ్ మెటల్ పాట్ ఇందె లోహపు బిందె ఈకో ఫ్రెండ్లీ థింగ్ रागीस्टिकॉटल प्लास्टिक्लॉथ बैग बट्टर संची एक पॉलिथीन कवर पॉलीथिन कवर नॉन खेंदुई थिंग पेपर बैग Kagita Sanchi Eco-friendly thing Fill in the blanks with the suitable words Given below Paper and Jute Plants Harmful P.O.P During Vinayak Chaviti Festival Idols are made with Dash and people immerse this idols in water Answer P.O.P Using chemical colors during Holi causes dash to people, answer harmful, dashate, lungs of the earth, answer plants, instead of plastic. We can use dash and dash, answer, paper, jute. Multiple choice questions, grow dash, in your school. కాలుష్యాన్ని తగ్గించడానికి మీ పాఠశాలలో డాష్ ను పెంచుకోండి ఆప్షన్ ఏ ప్లాంట్స్ ఆప్షన్ బి అనిమల్స్ ఆప్షన్ సి ప్లాస్టిక్ ఆప్షన్ డి ఫిష్ రైట్ ఆప్షన్ ఏ ప్లాంట్ యూస్ డాష్ వైల్ గోయింగ్ టు ద మార్కెట్

ద వెదర్ కండిషన్స్ ప్రేలింగ్ ఇన్ అన్ ఏరియా ఇన్ జనరల్స్ కాల్డ్ డా వ్యాపించి ఉన్న వాతావరణ పరిస్థితులను డాష్ అంటారు ఆప్షన్ ఏ క్లైమెట్ ఆప్షన్ బి వార్మింగ్ ఆప్షన్ సి ప్రెషర్ ఆప్షన్ డి మెల్టింగ్ రైట్ ఆప్షన్ ఏ క్లైమెట్ ఒక ప్రాంతంలో ఉండే ఉష్ణోగ్రత వర్షపాతం గాలిలోని తేమ మొదలైన పరిస్థితులను వాతావరణం అంటారు వాట్ ఆర్ ది ఎఫెక్ట్స్ వీ ఫేస్ డ్యూ టు క్లైమేట్ చేంజ్ వాతావరణ మార్పు వలన మనం ఈ ఫలితాలను ఎదుర్కొంటాం ఆన్సర్ అన్సీజనల్ రేన్స్ డ్రాట్ హెవీ సైక్లోన్స్ సునామీస్ ఫారెస్ట్ ఫైర్స్ మెల్టింగ్ ఐస్ ఇన్ ద పోలార్ రీజన్స్ ఇస్ కాజింగ్ సీ లెవెల్స్ టు రైజ్ ఎట్సెట్రా ఎఫెక్ట్స్ వి ఫేస్ డ్యూ టు క్లైమేట్ చేంజ్ జవాబు అకాల వర్షాలు కరువు తుఫానులు సునామీలు కారు చిచ్చు ధృవ ప్రాంతాలలో మంచు కరిగి సముద్ర నీటి మట్టాలు పెరగటం మొదలైన సమస్యలను ఎదుర్కొంటాం వాట్ రీజన్స్ ఫర్ క్లైమేట్ చేంజ్ వాతావరణం మార్పులకు గల కారణాలు ఏవి డిఫారెస్టేషన్ స్మోక్ అండ్ డస్ట్ ఫ్రం ఫ్యాక్టరీస్ ఇన్ యూసేజ్ ఆఫ్ న్యాచురల్ రిసోర్స్ ప్లాస్టిక్ యూసేజ్ ఎట్సెట్రా రీజన్స్ ఫర్ క్లైమేట్ చేంజ్ జవాబు అడవుల నరికివేత కర్మాగారం నుండి పొగ మరియు ధూళి విచక్షణారహితంగా సహజ వనరులను వినియోగించడం ప్లాస్టిక్ వాడకం మొదలైనవి సఫరింగ్ ఫ్రమ్ డ్రాట్ కెన్ యు గెస్ ద రీజన్స్ మీ గ్రామంలో ప్రజలు కరువుతో బాధపడుతున్నారు కారణాలు ఏమిటో ఊహించగలరా ఆన్సర్ డిఫారెస్టేషన్ గ్లోబల్ వార్మింగ్ అన్సీజనల్ రేన్స్ అదీన్స్ ఫు విచక్ష నరికివేత గ్లోబల్ వార్మింగ్ అకాల వర్షాలు మొదలైనవి కరువు అబ్జర్వ్ ద ప్రోసెస్ ఆఫ్ డిస్పోజింగ్ గాబేజ్ అట్ యువర్ హోమ్ అండ్ మేక్ అట్ మీ ఇంటి నుండి తయారైన చెత్తలు విసర్జించడానికి ఏ పద్ధతి అవలంబిస్తున్నావు పరిశీలించి రాయండి ఆన్సర్ వి మేకింగ్ కాంపోస్ట్ ద కిచెన్ వాడుతాం వంట వ్యర్థాల నుంచి ఎరువులు తయారు చేస్తాము కలెక్ట్ ఇన్ఫర్మేషన్ అబౌట్ స్టూడెంట్స్ హు ఆర్ యూర్ యూజింగ్ స్టీల్ వాటర్ బాటిల్స్ ఇన్స్టెడ్ ఆఫ్ ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ ప్లాస్టిక్ బాటిల్ కు బదులుగా స్టీ బాటిల్ ను ఉపయోగించే విద్యార్థుల సమాచారం సేకరించండి ఆన్సర్ సమ్ స్టూడెంట్స్ లహరి సాయి లక్ష్మి తరుణ్ యూజింగ్ వాటర్ స్టీల్స్ ఇన్స్టెంట్ ఆఫ్ ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ హరి సాయి లక్ష్మి తరుణ్ నేలవేణి మొదలైన విద్యార్థులు ప్లాస్టిక్ వాటర్ బాటిల్ కు బదులుగా స్టీల్ వాటర్ బాటిల్ బాటిస్తున్నారు మీకు పెన్ స్టాండ్ ఫ్లవర్ వాస్ బై యూజింగ్ అ ప్లాస్టిక్ వాటర్ బాటిల్ ప్లాస్టిక్ నీటి సీసాను ఉపయోగించి పెన్ స్టాండ్ పూల కుండి తయారు చేయండి ప్రిపేర్ సమ్ స్లోగన్ సేవ్ ఎన్వైరన్మెంట్ పర్యావరణ పరిరక్షణ పై నినాదాలు తయారు చేయండి సేవ్ ఎన్వైరేర్ మొక్కలు పెంచండి పచ్చదనాన్ని కాపాడండి ప్రకృతిని రక్షించండి భవిష్యత్తును కాపాడండి ప్లాస్టిక్ ను నిషేధిద్దాం పర్యావరణాన్ని కాపాడుదాం భూమిని కాపాడండి మిమ్మల్ని మీరు కాపాడుకోండి అసెస్‌మెంట్ 2 choose the correct answer because of dash we do not get timely rainfall which leads to drought option a climate change option b food production option c summer right option a climate change say no to dash and use eco-friendly matria option a paper option b plastic option c vegetables right option b plastic dash maintain ecological balance and prevent soil erosion option a birds Option B. Animals. Option C. Trees. Right option C. Trees. Roman number 2. Fill in the blanks. The weather conditions such as temperature, rainfall, etc. prevailing in an area is called dash. Answer. Climate. Plastic material cannot be dash in the earth. Answer: decomposed. Dash is a Swedish environmental activist who campaigned on climate change. Answer: Greta Thunberg. Roman number three. Match the following: kitchen garden option. C. Fresh fruits and vegetables. Banana leaves. Option A, used to eat food, burning crackers. Option D, harmful to environment. Draw and color. Draw the picture regarding save nature. the following questions explain chipko movement answer chipko movement was initiated in 1970s this movement is against the destruction of forest in this moment the villagers hugged the trees and prevented the contractors from cutting them sundar lal bahuguna an environmentalist initiated the chipko movement what is Global Warming? Answer The gradual increase in Earth's temperature is called Global Warming. Sadhana Patram 2 Saraina Samadhanam Rayandi Dashvalana Sakalam lo Vashalu Kuravaka karu Yer Padutundi Option A Vaatavarana Marku Option ஆஃ அகர உற்பத்தி ஆக்ஷன் டி நேசவி ரைட் ஆக்ஷன் ஆஃ மாதவரன மார்பு டாஷ் வர்த்து அணி நிலவிட்டாம் பரியார் வரன் அகித வர்த்துகளும் வாடலாம் ஆக்ஷன் ஆஃ காதிதம் ஆக்ஷன் ஆஃ பிளாஸ்டிக் ஆக்ஷன் டி குலக்காயலு ரைட் ஆக்ஷன் ஆஃ பிளாஸ்டிக் டாஷ் ஜீவா వలన సమతుల్యతను కాపాడుతూ నేను కోటను ఆప్షన్ ఆ పక్షులు ఈ ఆప్షన్ ఆ జంతువులు ఆప్షన్ ఈ మొక్కలు రైట్ ఆప్షన్ ఈ మొక్కలు ఖాళీలను పూరించండి సాధారణంగా ఒక ప్రాంతంలోని ఉష్ణోగ్రత వర్షపాతం మొదలైన పరిస్థితులను దాష్ అంటారు

జవాబు ఆప్షన్ ఈ తాజా పండ్లు కూరగాయలు అరటి ఆకులు జవాబు ఆప్షన్ ఆ భోజనం చేయడానికి ఉపయోగిస్తారు తపాసులు కాల్చడం జవాబు ఆప్షన్ ఆ పర్యావరణానికి హానికరం బొమ్మ గీసి రంగులు వేయండి పర్యావరణ పరిరక్షణకు సంబంధించి చిత్రాన్ని వేయండి కింది ప్రశ్నలకు జవాబులు రాయండి చిక్కు ఉద్యమాన్ని వివరించండి జవాబు పంతొమ్మిది వందల డెబ్బై మధ్య కాలంలో భారతదేశంలో కొంతమంది అడవుల నరికివేతను అడ్డుకున్నారు ఇది ఒక ఉద్యమంలా మారి దేశమంతటా పాకింది ఇది చిప్కో ఉద్యమం చిప్కో అంటే హిందీ భాషలో హత్తుకోవడం అని అర్థం ఆ రోజుల్లో చెట్లు నరకవద్దని స్థానికులు చెట్లను హత్తుకొని చుట్టూ నిలబడేవారు గ్లోబల్ వార్మింగ్ అనగానేమి జవాబు మనం నివసిస్తున్న భూమి రోజు రోజుకు వేడెక్కుతోంది దీనినే మనం గ్లోబల్ వార్మింగ్ అంటున్నాం